నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కుటుంబంలో చిచ్చు పెట్టిన టీవీ సీరియల్. దేశంలోని ముప్పై మంది ముఖ్యమంత్రుల్లో పన్నెండు మంది సీఎంలపై క్రిమినల్ కేసులు. లేడీ డాన్ అరుణ కేసు దర్యాప్తు ముమ్మరం. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలపై టీటీడీ సమీక్ష. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో శుక్రవారం రోజున అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్లో పిల్లలు తీవ్ర అస్వస్థతకు గురికావటం జరిగింది. దేశంలోని ముప్పై మంది ముఖ్యమంత్రుల్లో పన్నెండు మంది సీఎంలపై క్రిమినల్ కేసులు, సీఎం రేవంత్ రెడ్డిపై ఎనభై తొమ్మిది కేసులు, స్టాలిన్పై నలభై ఏడు, చంద్రబాబుపై పంతొమ్మిది ఎన్నికల అఫిడవిట్ల ఆధారంగా వెల్లడించిన ఏడీఆర్ దేశంలోని ముప్పై మంది ముఖ్యమంత్రుల్లో పన్నెండు మంది తమపై క్రిమినల్ కేసులు ఉన్నాయని ప్రకటించారు. దీనికి సంబంధించి అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్ సంస్థ వెల్లడించింది. తనపై ఎనభై తొమ్మిది కేసులున్నాయని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. తమిళనాడు సీఎం స్టాలిన్ తనపై నలభై ఏడు కేసులున్నాయని తెలపగా, ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు తనపై పంతొమ్మిది కేసులున్నాయని ప్రకటించుకున్నారు. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య తనపై పదమూడు కేసులున్నాయని తెలపగా, తనపై ఐదు కేసులున్నాయని జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ ప్రకటించారు. ఇక మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్పై నాలుగు, హిమాచల్ ప్రదేశ్ సుఖ్వీందర్ సింగ్పై నాలుగు, కేరళ సీఎం పినరాయి విజయన్పై రెండు, పంజాబ్ సీఎం భగవంత్ మాన్పై ఒక క్రిమినల్ కేసు ఉన్నట్లు ప్రకటించారు. కనీసం పది మంది సీఎంలు తమపై హత్యాయత్నం, కిడ్నాపింగ్, లంచాలకు సంబంధించిన అత్యంత తీవ్రమైన నేరారోపణలు ఉన్నట్టు ప్రకటించారు. కనీసం ఐదేళ్లు శిక్ష పడే కేసులో అరెస్టై ముప్పై రోజులు నిర్బంధంలో ఉంటే ముప్పై ఒకటవ రోజు ప్రధానినైనా, ముఖ్యమంత్రినైనా, మంత్రులనైనా పదవులో నుంచి తొలగించే బిల్లుని కేంద్రం తీసుకొచ్చిన నేపథ్యంలో ఈ కేసుల వివరాలు బయటకు రావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఎన్నికల సందర్భంగా ఆయా ముఖ్యమంత్రులు ప్రకటించిన అఫిడవిట్ల ఆధారంగా ఏడీఆర్ ఈ వివరాలను సేకరించింది. నెల్లూరు లేడీ డాన్ అరుణ వ్యవహారంలో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. శ్రీకాంత్, అరుణ నేర సామ్రాజ్యాన్ని పోలీసులు వెలికితీస్తున్నారు. వీరిద్దరితో కలిసి నేరాలు చేసిన వారి జాబితాను సిద్ధం చేస్తున్నారు. శ్రీకాంత్, అరుణకు సహకరించిన గ్యాంగ్ల కోసం గాలింపు మొదలుపెట్టారు. ప్రస్తుతం రౌడీ షీటర్ శ్రీకాంత్ను నెల్లూరు నుంచి విశాఖ సెంట్రల్ జైలుకు తరలించారు.
హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. చిన్న వయసులోనే కన్నతల్లి అనారోగ్యంతో మృతి చెందటం, కొడుకులు లేకపోవటంతో ఏడు సంవత్సరాల కూతురు చితికి నిప్పు పెట్టే తీరు పలు హృదయాలను కలిచివేసింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలం పెద్దపాపయ్యపల్లి గ్రామానికి చెందిన పులి రుద్రమాదేవి, పులి రాజుకు గత పన్నెండు సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. వీరికి ఇద్దరు కూతుర్లు రష్మిక, వర్ణిక. అయితే గత కొన్ని నెలల క్రితం రుద్రమాదేవి అనారోగ్యం పాలవటంతో ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్లు రుద్రమాదేవి రెండు కిడ్నీలు పనిచేయటం లేదని చెప్పడంతో అప్పటి నుండి చికిత్స అందిస్తున్న చివరికి మృతి చెందింది. ఇద్దరు కూతుళ్లు తల్లి మృతదేహం వద్ద ఏడ్చిన తీరు అక్కడ ఉన్న వాళ్ళందరినీ కంటతడి పెట్టించింది. కొడుకులు లేకపోవటంతో చిన్న కూతురు వర్ణిక తల్లి చితికి నిప్పంటించింది. అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్ పిల్లల్ని భూపాలపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో పిల్లల్ని కలిసి వారి ఆరోగ్య పరిస్థితి తెలుసుకున్న Teenmar Mallanna, B C political J A C జిల్లా ఇన్ఛార్జ్ రవి పటేల్. ఇక భూపాలపల్లి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్లి అర్బన్ రెసిడెన్షియల్ పిల్లల కలుషిత నీరు తాగి తీవ్ర అస్వస్థతకు గురై హాస్పిటల్లో చేరటం జరిగింది. వారి యొక్క ఆరోగ్య పరిస్థితిని డాక్టర్ను అడిగి తెలుసుకొని స్కూల్ యొక్క స్పెషల్ ఆఫీసర్తో మాట్లాడి ఏం జరిగింది అని తెలుసుకొని పిల్లలకి మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లతో మాట్లాడటం జరిగింది. పిల్లలు తాగేటటువంటి నీటిలో ఏదో విషపూరితమైన రసాయనం కలిసినట్టు స్కూల్ వారు చెప్పడం జరిగింది. ఆ ట్యాంకులో నీటిని ల్యాబ్కు ఆసుపత్రి యాజమాన్యం పంపించారు. ఆ రిపోర్టు వచ్చిన తర్వాత ఎవరైనా ఉద్దేశపూర్వకంగా అందులో ఏదైనా హానికరమైన రసాయనాలు కలిపారా అనే అటువంటి అధ్యయనం జరుగుతుంది అని స్కూల్ మరియు హాస్పిటల్ యాజమాన్యం తెలియజేశారు. గవర్నమెంట్ హాస్టల్లో ఇలాంటి నిర్లక్ష్యపూరితమైనటువంటి వ్యవహారం ఇది మొదటిసారి కాదని, అన్నంలో పురుగులు, కలుషితమవుతున్న నీరు, పరిసరాలు సరిగ్గా లేని హాస్టల్లో ఇలా చెప్పుకుంటూ పోతే భూపాలపల్లి జిల్లా వ్యాప్తంగా ఇలాంటి దుస్థితి ఏర్పడిందని, ఇలాంటి చర్యలు సరికావని జిల్లా అధికారులు తక్షణమే స్పందించి నీరు, ఆహారం, పరిసరాలు సరిగ్గా ఉండే విధంగా ఆదేశాలు ఇవ్వాలని రవి పటేల్ డిమాండ్ చేయడం జరిగింది. ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకూడదని ఇక నుండి భూపాలపల్లి జిల్లాలో ఉన్నటువంటి అన్ని గవర్నమెంట్ హాస్టల్స్ని Teenmar Mallanna B C political J A C ఆధ్వర్యంలో పర్యటించడం జరుగుతుందని రవి పటేల్ తెలిపారు. శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై నాలుగు పాయింట్ ఒకటి సున్నా అడుగులకు చేరింది. ఇక అధికారులు ప్రాజెక్టు ఇరవై ఆరు క్రస్ట్ గేట్లను పది అడుగుల మేర పైకెత్తి మూడు లక్షల యాభై ఎనిమిది వేల మూడు వందల ఆరు క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. ఇక ప్రాజెక్టులోకి నాలుగు లక్షల ఐదు వేల తొమ్మిది వందల అరవై ఒక్క క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తుండగా అంతే మొత్తంలో నీటిని బయటకు విడుదల చేస్తున్నారు. జల విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతుంది.
కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పోలీసులు మరియు తెలంగాణలోని మేడ్చల్కు చెందిన తొంభై తొమ్మిదవ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ బెటాలియన్తో కలిసి కమిషనరేట్ పరిధిలోని మతపరంగా సున్నితమైన ప్రాంతాల్లో శుక్రవారం నాడు ఫ్లాగ్ మార్చ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా Karimnagar police commissioner Ghouse Alam I P S మాట్లాడుతూ ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం ప్రధానంగా ప్రజలకు భరోసా కల్పించడం, భవిష్యత్తులో శాంతి భద్రతను పెంపొందించడం, శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా చేసే అవాంఛనీయ సంఘటనను నివారించడం, ఆర్ఏఎఫ్ సిబ్బంది ఆ ప్రాంతాలపై అవగాహన పెంచడమని పోలీస్ కమిషనర్ తెలిపారు.
స్లోగా వెళ్ళాను.
కోసం ఫెస్టివల్ చేసినప్పుడు రిక్వెస్ట్ is precautions తీసుకోవాలి. స్పెషల్గా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఏమైనా ఉంటే ఈ పీస్ఫుల్ అట్మాస్ఫియర్ డిస్టర్బ్ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తారు. సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ పెట్టడం, కాంట్రవర్షియల్ పోస్ట్ పెట్టడం, దీనివల్ల డిస్టర్బ్ అవుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రిక్వెస్ట్ ఏంటి అంటే ఈ type of fake messages, fake post circulate అయితే దీని మీద నమ్మకం చేయకండి. మన సోషల్ మీడియా సెల్ కూడా యాక్టివేట్ యాక్టివ్ ఉన్నారు. వాళ్ళు దీన్ని వెరిఫై చేసి ఎవరైనా ఇట్లా చేస్తే వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ మేము తీసుకుంటాము. ఇది కాకుండా అప్కమింగ్ ఫెస్టివల్లో ట్వంటీ సెవెంత్ రోజు గణేష్ చతుర్థి ఉంది. ఆ గణేష్ ఐడల్స్ పండాల్స్ ఇప్పుడు పెట్టడం జరుగుతుంది. ఆ రోజు ఇన్స్టాలేషన్ కూడా ఉంటాయి. పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఒక ఆన్లైన్ లింక్ కూడా షేర్ చేయడం జరిగింది. దీంట్లో అందరితో రిక్వెస్ట్ ఏంటి అంటే మీ డీటెయిల్స్ ఎక్కడైనా ఇన్స్టాలేషన్ జరుగుతుంది గణేష్ ఐడల్స్ ఇన్స్టాలేషన్, ఆ డీటెయిల్స్ దీంట్లో ఎంటర్ చేయాలి. ఎంత ఫీట్ హైట్ ఐడల్ ఉంది, ఎన్ని రో ఏ రోజు ఇది ఇమర్షన్ ప్లాన్ చేస్తున్నారు, మొత్తం అది డీటెయిల్స్ మనకి వస్తే మేము ఇంకా ఎఫెక్టివ్ ప్లానింగ్ చేస్తాము. మే మనకి మే నైన్త్ రోజు ఇమర్షన్ ఉంటాయి, ఫిఫ్త్ సెప్టెంబర్ రోజు. దీనికోసం ప్రిపేర్డ్గా ఉన్నాము. ఇంకా ప్రికాషన్స్ ఏమేమి తీసుకోవాలి అంటే ఎక్కడైనా గణేష్ పండాలు పెడుతున్నారు అక్కడ సీసీటీవీ కెమెరా ఖచ్చితంగా పెట్టాలి, ఫైర్ సేఫ్టీ మెజర్స్ పెట్టాలి. తర్వాత ఒక నైట్ టైంలో అట్లీస్ట్ వన్ పర్సన్ ఖచ్చితంగా ఉండాలి అక్కడ. యాక్సిడెంటల్ రీజన్ వల్ల లేకపోతే వేరే రీజన్ వల్ల ఏమైనా ఇన్సిడెంట్ జరగవచ్చు. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మేము క్విక్ రెస్పాన్స్ చేసి అది హ్యాండిల్ చేస్తాము. కానీ అప్పటి వరకు we should trust on police department. దీనికోసం రేపు కోఆర్డినేషన్ మీటింగ్ కూడా కలెక్టర్ మేడంతో పాటు మేడంతో పాటు ఇంకా అదర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఆఫీషియల్స్ ఉంటారు, దీంట్లో జరుగుతుంది. పోలీస్ స్టేషన్ లెవెల్లో, సబ్ డివిజన్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా పీస్ కమిటీ మీటింగ్ కూడా జరుగుతున్నాయి. దీంట్లో ఉన్న Both communities, Hindu and Muslim communities representative నుంచి కూడా మేము ఫీడ్బ్యాక్ తీసుకుంటాము. పీస్ కమిటీ మెంబర్స్ కూడా వస్తారు. ఇంకా ఇట్లా పీస్ఫుల్గా సెలబ్రేట్ చేయాలి ఫెస్టివల్, దీని గురించి డిస్కషన్ జరుగుతుంది. And from media persons request ఏంటి అంటే, మీ ద్వారా I want to convey to all citizens from police department side we are all ready and ఈ ఫెస్టివల్ సెలబ్రేషన్ పీస్ఫుల్గా చేయాలి, without causing troubling to other people. కలిసి చేయాలి. జస్ట్ లైక్ ఇది తెలంగాణలో గంగా జమున తెహజీబ్ ఉంది, అది మెయింటైన్ చేయాలి. అండ్ ఫ్రమ్ our side మేము ఫుల్గా ప్రిపేర్డ్ ఉన్నాము. And thank you once again to all media person for coming here. Thank you.
Telangana Mahabubabad జిల్లా బయ్యారం మండలం కోడిపుంజుల తాండాలో షాకింగ్ ఘటన జరిగింది. ఓ టీవీ సీరియల్ పచ్చని కాపురంలో గొడవలు సృష్టించింది. అయితే ఉదయం పొలం పనులు చేసి వచ్చిన భర్తకు అన్నం పెట్టకుండా ఓ మహిళ సీరియల్ అయిపోయాక పెడతా అనటంతో గొడవ జరిగింది. దీంతో సీరియల్ ముఖ్యమా భర్త ముఖ్యమా అంటూ కోపడ్డాడు. మనస్తాపం చెందిన భార్య కొడుకుకు పురుగుల మందు తాగించి తాను తాగింది. ప్రస్తుతం కొడుకు పరిస్థితి విషమంగా ఉండగా మహిళ చికిత్స పొందుతోంది.
పొలానికి ఇద్దరం భార్యాభర్తలు, ఇంకోతను ఇద్దరు మా బాబాయ్, ముగ్గురు ఐదు ఎకరాలకు మందు కొట్టినాం. మందు కొట్టి మధ్యాహ్నం ఒకటింటికి ఇంటికి వచ్చినాం. మందు కొట్టి ఇంటికి వచ్చి ఇక మా బాబాయ్ను మేము ఇద్దరం ఏంటంటే తండలో ఈ మైబాద్లో పంచాయతీ ఉంటే పంచాయతీకి వచ్చినాం. పంచాయతీకి వస్తే ఆ పంచాయతీ చేసుకొని సాయంత్రం ఇక ఇంటికి పోయి మా బాబాయ్ ఉన్నాడు కదా, ఆయన మందు కట్టడానికి వచ్చింది కదా, ఇక మేమిద్దరం హాఫ్ హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఇంటికి పోయినాం. ఇంటికి పోయి ఆ చికెన్ మా భార్య పోయి వేయడానికి పోతే, నేను ఆల్రెడీ కూర వండేసిన, కోడిగుడ్డు కూర అవి వండేసిన అని చెప్పేసి అంటే, సర్లే ఇది ఫ్రిడ్జ్లో పెట్టే, పొద్దున వండేసి ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసాను అంటే సర్లే అని అన్నది. నేను బయట పోయినా, కాలు చేతులు కట్టుకున్నా, ఇంట్లో వచ్చిన. ఇంట్లో వచ్చి అన్నం పెట్టాను అంటే సీరియల్ నడుస్తుంది, సుత్తిపడని ఆగు పెడతాను అంటే మధ్యాహ్నం వచ్చేసి తిని కొద్దిగా తిని పోయినా పోయినాను మధ్యాహ్నం వచ్చి ఇప్పుడు మళ్ళీ అన్నం లేదు పెట్టమంటే సీరియల్ అంటున్నావు, సీరియల్ ముఖ్యమా ఇది ముఖ్యమా అని నేను మా భార్యకు ఒక మాట తిట్టిన. తిడితే అది బయటికి పోయింది. బయటికి పోతే నువ్వు బయటికి ఎందుకు పోతావు, బయటికి పోవద్దు, ఏదున్నా నేను కులపతి పెద్ద మనిషిని తండలో. అయితే పోయినా బయటికి పోయినా బయటికి పోయి నువ్వు ఎందుకు పోతున్నావు బయటికి రా అని చెప్పేసి నేను ఇంట్లో గుంజుకొని వస్తే మళ్ళీ గొడవ అవుతుంది అది అని మా బావ వాళ్ళు మా బావ వాళ్ళ ఇంటికి తీసుకుపోయారు. ఇక ఆడికి పోయినాం, ఇక కామన్గానే ఉన్నది. మళ్ళీ ఇంటికి తీసుకొచ్చిన, ఇంటికి ఉన్నాం వచ్చినాం, అన్నం గిట్ట తిన్నాం, పడుకున్నాం. పడుకొని పొద్దున్న లేచి తిడుతుంది, ఈ అమ్మ నైట్ అయిపోయింది మళ్ళీ పొద్దున్న ఎందుకు తిడుతున్నావు ఏంది అది అని చెప్పేసి నేను పోయి ఇంటి వెనక పోయి పత్తి చేను దగ్గర పోయి కూర్చున్నా. కూర్చుంటే ఇక తర్వాత ఇల్లు ఏదో ఏదో గొడవ ఏదో చేసుకుంటారు, ఆ చైర్ సౌండ్ అవి వినిపిస్తుంది, ఆ పిల్లగాళ్ళు కూడా ఏదో అరిచినట్టు వినిపిస్తుంది. నేను వెంటనే ఉరికి వచ్చిన. ఉరికి రాగానే పిల్లగానికి తాపిచ్చింది.
భక్తులకు వసతి, ఇతర సౌకర్యాలను ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టాలన్న ఈవో శ్యామలారావు విశ్రాంతి గృహాలు, కాటేజ్ల మరమ్మతు పనులను సకాలంలో పూర్తి చేయాలన్నారు. ఇక వేరొక ప్రాంతంలో కూడా అన్నప్రసాద భవనం ఏర్పాటు చేసేందుకు పరిశీలించాలన్న ఈవో బ్రహ్మోత్సవాలకు విచ్చేసే భక్తులకు వసతి, ఇతర సౌకర్యాలకు సంబంధించి ఇబ్బందులు తలెత్తకుండా తిరుమలలోని అన్ని గదులలో ఎలక్ట్రిక్ పనులు, మరుగుదొడ్లు, ఇతర మరమ్మతులను సకాలంలో పూర్తి చేయాలని టీటీడీ ఈవో జె శ్యామలారావు అధికారులను ఆదేశించారు. తిరుమలలోని అన్నమయ్య భవన్లో నిన్న అధికారులతో ఆయన బ్రహ్మోత్సవాల్లో భక్తుల వసతి, ఇతర సౌకర్యాలపై సమీక్షించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ తిరుమలలోని పలు విశ్రాంతి గృహాలు, కాటేజీల మరమ్మతు పనులను రిసెప్షన్ విభాగంతో సమన్వయం చేసుకుని సకాలంలో పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. యాత్రికుల వసతి సముదాయాల్లో కూడా సెంట్రలైజ్డ్ బుకింగ్ సిస్టమ్ను అప్లికేషన్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలన్నారు. ప్రస్తుతం మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో భక్తులు వేచి ఉండే సమయం ఎక్కువగా ఉన్నందున వేరొక ప్రాంతంలో కూడా అన్నప్రసాద భవనం ఏర్పాటు చేసేందుకు పరిశీలించాలని ఆదేశించారు. రాష్ట్ర ఆహార భద్రతా అధికారులతో తిరుమలలో ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, హోటళ్లలో ఆహార నాణ్యతను పరిశీలించాలన్నారు. అదేవిధంగా పంచాయతీ, రెవెన్యూ విభాగం ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, హోటళ్లలో ఏర్పాటు చేసిన ధరల పట్టికను పరిశీలించాలని ఆదేశించారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
కుటుంబంలో చిచ్చు పెట్టిన టీవీ సీరియల్. దేశంలోని ముప్పై మంది ముఖ్యమంత్రుల్లో పన్నెండు మంది సీఎంలపై క్రిమినల్ కేసులు. లేడీ డాన్ అరుణ కేసు దర్యాప్తు ముమ్మరం. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలపై టీటీడీ సమీక్ష. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో శుక్రవారం రోజున అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్లో పిల్లలు తీవ్ర అస్వస్థతకు గురికావటం జరిగింది.